సేవాశక్తి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండల గ్రామంలోని తులసి హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సేవాశక్తి ఫౌండేషన్ నిర్వాహకులు కొమ్మినేని గోపి మాట్లాడారు. సేవాశక్తి ఫౌండేషన్ ద్వారా గత ఏడు సంవత్సరాల నుంచి బడుగు బలహీన వర్గ పేదలకు ఉచితంగా ఎన్నో సేవలు అందించామని తెలియజేశారు. ఈ శిబిరంలో వైద్యంతో పాటు ఉచితంగా ఒక నెల రోజుల పాటు మందులు అందజేసి రోగులకు భోజన సౌకర్యాలు కల్పించామని తెలిపారు.
భయపడాల్సింది ఏం లేదు, సరేనా? టాబ్లెట్.
గత ఏడు సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నామండి.
ఆ.
పేద ప్రజలకి మేము చేసే కార్యక్రమాలు అందాలని చెప్పి ఇది ఇది చేస్తూ ఉంటాం.
గత ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నామని చెప్తున్నారు. మీరు ప్రతి సంవత్సరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగానే చేస్తున్నారా, లేకపోతే ఎప్పుడంటే ఎప్పుడు ప్రజలకు అవసరం అనిపిస్తే అప్పుడు చేస్తున్నారా?
లేదండి, ప్రతి ఎవరైతే మన స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళ వర్ధంతులకు కానీ జయంతులకు కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, ఎవరైతే మామూలుగా ఆర్థికంగా ఇదే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి మా వంతు సాయంగా మెడికల్ క్యాంపుల్లో ఇచ్చేసి వాళ్ళకు ఉచితంగా ట్యాబ్లెట్లు ఇవ్వడం కానీ, లేదా బట్టలు పంచడం కానీ, మరియు భోజన కార్యక్రమం కానీ ఇలాంటివి ఇచ్చేసి మా వంతు ఎంతో ఎంతో కొంత పేద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు నడుస్తాం. అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళని చిరస్థాయిగా ప్రజల మనసులో గుర్తుంచుకునే విధంగా చేయడం మా ముఖ్య ఉద్దేశం.